నమస్కారం. ఈరోజు నీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రత మీద ఆదోని పట్టణం ఆర్పీస్కి వన్ డే వాష్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ వన్ డే వాష్ ట్రైనింగ్లో ఆల్రెడీ ముందు ఒకసారి ఇచ్చాము. ఇది రీఫ్రెష్ ట్రైనింగ్ లాగా ఇస్తా ఉన్నాము. ఈ రీఫ్రెష్ ట్రైనింగ్లో వాళ్ళ ఆర్పీస్కి ముఖ్యంగా నీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రత మీద ఏపీ మాస్ మరియు water.org తరఫున ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లోనే సభ్యులకి, అంటే ఆర్పీస్కి ముఖ్యంగా పట్టణంలోనే నీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రత కార్యక్రమంలో అంటే ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, తర్వాత దానివల్ల వాళ్ళు ఎలా క్లియర్ చేసుకోవాలి, సభ్యుల ద్వారా అంటే కింద స్థాయి లెవెల్లో, గ్రూప్ స్థాయి లెవెల్లో వెళ్ళి వాళ్ళు సభ్యులకి నీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రత గురించి తెలియజేయడము, తర్వాత వాటి సమస్యల్ని పరిష్కరించుకునేలాగా కొన్ని వాష్ తీర్మానాలు రాసుకొని ఆ వాష్ తీర్మానాల్లోనే సభ్యులకి లోన్స్, అంటే వీళ్ళకి ఇచ్చే లోన్లోనే 10,000 అట్లా ఒక లోన్ లాగా ఇచ్చి వీళ్ళ అంతర్గత అప్పుల ద్వారా, అంతర్గత అప్పుల నుంచి 10,000 లోన్గా తీసుకొని ఆ వాళ్ళకు అంటే వాళ్ళ అవసరాలకు, అంటే బాత్రూమ్ రిపేర్ కానీ, టాయిలెట్ రిపేర్ కానీ, లేకపోతే వాటర్ కనెక్షన్ సంబంధించి కానీ, ఇలా ప్రతి ఒక్క దానికి ఈ వాష్ కాంపౌండ్లోనే వాళ్ళు ఉపయోగించుకునేలాగా చేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఏపీ మాస్ ద్వారా కానీ, లేకపోతే మా water.org ద్వారా కానీ తెలియజేస్తున్నానండి. ధన్యవాదాలు. నా పేరు షణ్ముఖ, రీజనల్ కోఆర్డినేటర్, కర్నూలు కడప డిస్టిక్ చేస్తాము వాష్.